కాలంతో పాటు అప్డేట్ అనుకో ఏం జరుగుతుందో తెలుసా మీ పరిస్థితి అంబాసిడర్ కార్ల కంపెనీ తెలుసా ఒకప్పుడు మంచి అసలు ఆ కార్ల కంపెనీలో ఆ కంపెనీ మించిన కంపెనీ లేదు అంబాసిడర్ ఓకే ఆ కంపెనీ ఎందుకు కనుమరుగ్ అయిపోయిందంటే కాలంతో పాటు అప్డేట్ అవ్వకపోవడం వల్లే అలాగే కాలంతో పాటు మీరు అప్డేట్ అవ్వలేదు అనుకో మీ పరిస్థితి కూడా అంతే ఓకే థ్యాంక్ యూ